హాయ్ అండి. ఏంటి ఫస్ట్ నిమ్మకాయలు కనిపిస్తున్నాయి అనుకుంటున్నారా? ఈరోజు వారాహిదేవికి నిమ్మకాయల దండ వేద్దామని ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఈరోజు తొమ్మిదవ రోజు అండి వారాహి నవరాత్రులు స్టార్ట్ అయ్యి. అందుకని ఈరోజు శాకంబరి అవతారంలో అమ్మవారు మనకు దర్శనమిస్తారండి. ఈ టెంపుల్ ఎక్కడ ఎక్కడ ఉన్నది అంటే కాకినాడ కొవ్వూరు అని చెప్పి ఇక్కడ అమ్మవారు ఉన్నారండి. మనం వారాహిదేవిని దర్శనం చేసుకోవాలంటే కాశీ లేదా తిరుపతి వెళ్ళాలండి. కాశీ క్షేత్రపాలకురాలు కదండి ఆవిడ. అందుకని ఈవిడికి ఇంకొక పేరు వచ్చేసి శీఘ్రదేవ, శీఘ్రంగా మనకి కోరికలు తీర్చే దేవత అని కూడా అంటారండి. ఈవిడికి రాత్రి పూజ అంటే చాలా ప్రీతికరం. మేము ఈరోజు దర్శనానికి వెళ్తున్నామండి. ఇది రెండోసారి అండి మేము వెళ్ళడం. ఫస్ట్ మేము వెళ్ళినప్పుడు అంత అంటే ఉన్నారు కానీ అంత జనం లేరండి. కానీ వారాహి నవరాత్రుల్లో జనం ఎలా ఉన్నారంటే అసలు గుడి ఖాళీ లేదండి. నిమ్మకాయల దండ ప్రిపేర్ అయిపోయింది. నెక్స్ట్ అమ్మవారికి ఇష్టమైనవి భూమిలో పండినవి అంటారు కదండి. అందుకని క్యారెట్, బీట్రూట్, అరటిపళ్ళు, రవికెల గుడ్డ, కొబ్బరికాయలు, పువ్వులు, విడి పువ్వులు, శనగలు అన్నీ కూడా పట్టుకెళ్తున్నామండి. అక్కడ దర్శనం చేసుకుని వద్దామని చెప్పి బయలుదేరుతున్నామండి. అమ్మవారిని అమ్మవారిని దర్శించడానికి చాలా దూరం నుంచి కూడా వస్తున్నారండి. వైజాగ్, విజయనగరం, శ్రీ శ్రీకాకుళం, ఏలూరు, చాలా ఈ దగ్గరలో ద్రాక్షారామం, మొత్తం ఈ పరిసర ప్రాంతాల నుంచే కాకుండా దూర ప్రాంతాల నుంచి కూడా వస్తున్నారండి జనం అయితేని. ఎందుకంటే వారాహి అమ్మవారు అంటే మనకి ఈ పరిసరాల్లో ఎక్కడా కూడా ఈ దేవాలయం లేదని అంటున్నారండి అందరూ కూడాని. అక్కడ కుంకుమ పూజలు కూడా చాలా బాగా జరుగుతున్నాయండి, జరిగినాయండి ఈ తొమ్మిది రోజులు కూడా. ఈ నవరాత్రుల్లో మధ్యాహ్నం భోజనాలు కూడా పెట్టారండి. రోజుకి పదివేల మంది పైన వస్తున్నారండి భక్తులైతేని. చాలా అంగరంగ వైభవంగా జరిగినాయండి ఇవి ఈ నవరాత్రులన్నీ కూడా. నవరాత్రులు ఈ రోజుతో లాస్ట్ కదండి. ఈరోజు సాయంత్రం హోమం ఉంటుందన్నారండి అక్కడ. అంటే హాజరయ్యే వాళ్ళు కంపల్సరీగా హాజరవుతారండి. ఇక్కడ కోరిక తీరాక వచ్చి భక్తులు కూడా చాలామంది పంచుకుంటున్నారండి వాళ్ళ అనుభవాలు. మీరు దర్శనం చేసుకోండి. జై వారాహి.